Medi nine ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు Doctor Sujitha, senior homeopathy consultant. మరిన్ని ఆరోగ్య సలహాలు, సూచనల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం తెలుసుకోబోయే టాపిక్ కీళ్ళ అరుగుదల. కీళ్ళ అరుగుదల అనేటటువంటిది ఎక్కడైనా కూడా రావచ్చు. దీన్ని మనం డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటాము. ఈ డీజనరేటివ్ జాయింట్ డిసీజ్ అనేది ఒకవేళ మెడలో ఉన్నట్లయితే అది సర్వైకల్ స్పాండిలైటిస్గా కనబడుతూ ఉంటుంది. నడుములో అరుగుదల ఉన్నట్లయితే లంబార్ స్పాండిలైటిస్, లంబార్ డిస్క్ డిసీజ్గా కనబడుతూ ఉంటుంది. అండ్ మోకాళ్ళలో అరుగుదల ఉన్నట్లయితే osteoarthritis ఆఫ్ నీస్గా కనబడుతూ ఉంటుంది. అంటే ఈ డీజనరేషన్ అనేటటువంటిది స్పైన్లో ఉండొచ్చు, లేకపోతే జాయింట్స్లో ఉండొచ్చు. జాయింట్స్లో కూడా ఏ జాయింట్స్లో అయినా కూడా ఉండొచ్చు. జనరల్గా కాకపోతే మన బాడీలో వెయిట్ బేరింగ్ జాయింట్స్ అయినటువంటి నీస్లో ఇంకా స్పైన్ రిలేటెడ్గా మనకు డీజనరేషన్ అనేది ఎక్కువ కనబడుతుంటుంది. కీళ్ళ అరుగుదలలో ముఖ్యంగా ఆ పర్టికులర్ కీలుకు సంబంధించినంత వరకు కార్టిలేజ్ అరిగిపోవడము, వీటితో పాటు బోన్ స్పైక్స్ లేక ఆస్టియోఫైట్స్ ఫామ్ అవుతూ ఉండడము, జాయింట్ స్పేస్ నేరో అవడము, సైనోవియల్ ఫ్లూయిడ్ లెవెల్ తగ్గడము, వీటితో పాటుగా అసోసియేటెడ్ ఇన్ఫ్లమేషన్, ఇవన్నీ కూడా జాయింట్కి సంబంధించినంత వరకు మొబిలిటీ అనేది లేకుండా చేస్తూ నార్మల్ మొబిలిటీని రెస్ట్రిక్ట్ చేయడమే కాకుండా ఇన్ఫ్లమేషన్ని కలగజేసి తీవ్రమైనటువంటి నొప్పిని, అసౌకర్యాన్ని, జాయింట్ మూవ్ చేసేటప్పుడు రెస్ట్రిక్షన్ని కలగజేస్తూ ఉంటాయి. దీనికి ప్రాబ్లం అనేటటువంటిది తగ్గడానికి కాకుండా ఓన్లీ లక్షణాల పరంగా నొప్పి తెలియకుండా ఉండే విధంగా మెడిసిన్స్ వాడుతూ మనం డిలే చేయడం వల్ల జాయింట్స్ కంప్లీట్గా డ్యామేజ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉంటుంది. అలా కాకుండా డీజనరేటివ్ జాయింట్ డిసీజ్ స్టార్ట్ అయినప్పుడు ఎర్లీ స్టేజెస్లోనే హోమియోపతి మెడిసిన్స్ కనుక వాడుకున్నట్లయితే కార్టిలేజ్ అనేది పూర్తిగా అరిగిపోకుండా, లోపల ఉండే ఫ్లూయిడ్ లెవెల్ బాగా తగ్గడం ఇలాంటిది లేకుండా జాయింట్ రీకన్స్ట్రక్షన్కి అండ్ వీటితో పాటుగా నొప్పి తాత్కాలికంగా తగ్గడమే కాదు, మళ్ళీ తిరగబెట్టని విధంగా పూర్తిగా ఇన్ఫ్లమేషన్ తగ్గే విధంగా, ఈ జాయింట్ మొబిలిటీ అనేది పూర్తిగా రీస్టోర్ అయ్యేటటువంటి విధంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ట్రీట్మెంట్ అనేది హోమియోపతిలో అందుబాటులో ఉంది. కీళ్ళ అరుగుదల ఏ ప్లేస్లో ఉన్నా సరే, ఏ కీలులో ఉన్నా సరే, అంటే లంబార్ స్పాండిలైటిస్ కానీ, సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ, osteoarthritis ఆఫ్ నీస్ కానీ, హిప్ రిలేటెడ్ ఆర్థరైటిస్ కానీ, ఇలాంటి సమస్యలు ఉండేటటువంటి వాళ్ళు కీళ్ళ అరుగుదలకు సంబంధించి సైడ్ ఎఫెక్ట్స్ లేని ట్రీట్మెంట్ కోసం మీకు దగ్గరలో ఉండే మెడినైన్ హాస్పిటల్స్లో ఒకసారి సంప్రదించండి. Thank you for watching.